కనుక ఏంది ఇది? పుట్టకూడదు కదా. చుట్ట చూడండి, పుట్ట పుట్ట పుట్టగొడుగు అండి. చింత చెట్టుకు చింత పువ్వు, ఇది కూడా తినొచ్చు, ఏం కాదు. స్వీట్ స్వీట్గా అయితే ఉంటుంది. ఇది ఇది ఒకటి వచ్చేసి ఎర్ర ఎర్రగా ఉంది కదా, అది తింటే మాత్రం చాలా స్వీట్ అయితే ఉంటుంది, చాలా స్వీట్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆ పుట్టగొడుగులు. పుట్టగొడుగులు ఇప్పుడైతే ఒక ఒక పుట్టగొడుగు అయితే తెంపి చూపిస్తా. అయ్యో, పుట్టగొడుగుని తెంపి చూపిస్తున్నా. ఈరోజు మీకు చింత చిగురు, ఓనగాయ, మళ్ళా పువ్వు, చింత పువ్వు ఇవన్నీ చూపిస్తా. ఇగో చూడండి పుట్టగొడుగు చూస్తారుగా, ఇగో క్లారిటీ కనిపిస్తలేదు. పుట్టగొడుగు మీరు ఎప్పుడైనా చూసిరో లేదో, ఇగో విలేజ్లలో అయితే పుట్టగొడుగులు అనేది ఇలా అయితే ఉంటాయి. మీకైతే చూపిస్తాను చూడండి. విపరీతంగా చాలా చాలా పేరుకుపోయినాయి. చూడండి మీ డాడీ, మీ డాడీయా, మీ కొడుకా? ఎందుకు ఎండలేంది? చింత చెట్టుకి చింత చిగురు అవుతుంది, చింత పువ్వు కూడా అవుతుంది, చింత కాయలు అవుతాయి, మరి ఓనగాయ అవుతుంది. చింతకాయలు ఎండినాక మళ్ళీ ఏమంటారు, చింతపండు కూడా అవుతుంది. ఇదైతే చింత ఏమంటారు పువ్వు, ఇది కూడా తినొచ్చు, బాగానే ఉంటుంది. ఆరోగ్యానికి మంచిది, తినాలి అంతే. ట్రైపోడ్ లేకుండా ఇది అంతా ప్రాబ్లం అవుతుంది. మీకు వచ్చేసి చింత చిగురు, చింత చిగురు చూపిస్తా. చింత చిగురు, చింత చిగురు పప్పులలో సాంబార్లలో అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. చింత చిగురు చూడండి, ఇదైతే చాలా పెద్ద చెట్టు, చాలా పెద్ద చెట్టు అయితే ఉంది, చూసుకోవచ్చు, పెద్ద చెట్టు. ఓకే, బాయ్, ఉంటా.